యజ్ఞాలలో జపయజ్ఞం నేను, యజ్ఞానాం జపయజ్ఞోస్మి. యజ్ఞాలలో జపయజ్ఞం నేను అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇది వైదిక యజ్ఞంలోకి వస్తుంది. వేదాలలో అనేక సాధనలు, అనేక కర్మలు వస్తాయి. వాటిలో కొన్నింటిని కృష్ణ పరమాత్మే 4వ అధ్యాయంలో పేర్కొన్నాడు. ద్రవ్యయజ్ఞాస్తపోయజ్ఞ యోగయజ్ఞాస్తథా పరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయః సంసితవ్రతాః. ఏవం బహువిధా యజ్ఞ వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధితాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్షసే. కొందరు ద్రవ్యయజ్ఞాలను, కొందరు తపోయజ్ఞాలను చేస్తే మరికొందరు యోగ యజ్ఞాలను చేస్తారు. మరికొంతమంది అహింసాది తీక్షణమైన వ్రతాలను చేపట్టి స్వాధ్యాయ రూప జ్ఞాన యజ్ఞాలను చేస్తారు. ఈ విధంగా వేదాలలో అనేక యజ్ఞాలు చెప్పబడ్డాయి. వేదాలలో అనేక సాధనలు చెప్పబడ్డాయని చూసాం. ఈ ఆధ్యాత్మిక సాధనలన్నీ కూడా భగవంతుని యొక్క ప్రకటిత రూపాలే. కానీ ఈ యజ్ఞాలన్నింటిలోకి జపయజ్ఞం గొప్ప యజ్ఞం అంటున్నాడు కృష్ణ పరమాత్మ. జపయజ్ఞం అంటే భగవంతుని నామాన్ని పదే పదే జపించటం. జపయజ్ఞం శ్రేష్టమైనది. ఎందుకంటే ఈ జపయజ్ఞాన్ని 4 ఆశ్రమాలకు చెందిన వారిలోనూ, 4 వర్ణాలకు చెందిన వారిలోనూ ఎవరైనా సరే వర్ణాశ్రమ భేదం లేకుండా చేయవచ్చు. దానికి ఏమీ విభజనలు లేవు. కానీ కొన్ని యజ్ఞాల విషయానికి వచ్చేసరికి కొంతమందే వాటిని చేయగలరు. బ్రాహ్మణులు చేసే కొన్ని యజ్ఞాలను క్షత్రియులు చేయలేరు. క్షత్రియులు చేసే కొన్ని యజ్ఞాలను బ్రాహ్మణులు చేయలేరు. అలాగే కొన్ని క్రతువులను పురుషులు మాత్రమే చేయాలి, స్త్రీలు చేయకూడదు. కానీ అందరూ సమానంగా చేయగలిగిన యజ్ఞం, అది కూడా యజ్ఞోపవీతం కూడా లేకుండా ఏదైనా ఉంది అంటే అది జపయజ్ఞం మాత్రమే. జపయజ్ఞం విభూతి అందరికీ సమానంగా అందుబాటులో ఉండడం. అంతేకాదు, జపయజ్ఞం చేయడానికి ఏమీ ఖర్చు పెట్టనవసరం లేదు. అగ్ని ప్రమేయం లేకుండా, ధన సహాయం కోరకుండా చేయగలిగిన సాధన ఏదైనా కావాలంటే అది జపయజ్ఞం మాత్రమే. నిజానికి వాచిక జపం కన్నా మానస జపం శ్రేష్టం. అదీ కాక జపయజ్ఞంలో ఏ విధమైన హింస ఉండదు. అందువల్ల యజ్ఞాలలో జపయజ్ఞం శ్రేష్టం.
జకారో జన్మ విచ్ఛేద పకార పాపనాశన జన్మ పాపహరో యస్మాత్ జప ఇతి ఉచ్యతే బుధైః. ఇది జపం యొక్క నిర్వచనం. జప పదంలో రెండు అక్షరాలు ఉన్నాయి. అవి జ, ప. జ అంటే జన్మ విచ్ఛేద అంటే జనన మరణాల వృత్తి నుంచి తప్పిస్తుంది. ప అంటే పాపనాశన, పాపాలను నశింపజేస్తుంది. జన్మ పాపహరో యస్మాత్, ఈ సాధన పాపాలన్నీ తొలగించి తద్వారా సంసార చక్రానికి ముగింపు పలుకుతుంది. పాపాలలోకి అజ్ఞానం కూడా వస్తుంది. జప ఇతి ఉచ్యతే బుధైః, కాబట్టి దీన్ని మేధావులు జపం అంటారు. ఇంతకీ జపం అంటే ఏమిటి? మంత్ర ఆవృత్తి. జపహ అంటే ఒక నామాన్ని తీసుకుని దాన్ని పదే పదే ఉచ్చరించడం. ఉదాహరణకు ఓం నమ శివాయ తీసుకుంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఉచ్చరించుకుంటూ పోవడం. ఆ విధంగా జపయజ్ఞం శ్రేష్టం. అందువల్ల కృష్ణ పరమాత్మ యజ్ఞాలలో జపయజ్ఞం నేను అంటున్నాడు. శుభం భూయాత్.